అప్పుడు యెహోవా మీ మాటలను చూడండి, ఇక్కడ ఏమన్నారు? దేవుని స్తోత్రం. మళ్ళా చదవండి. అలాగే ఇక్కడ చూస్తే 27వ వచనం.
నీవే సమీపించిన మన దేవుడైన యెహోవా
అప్పుడు మన దేవుడైన యెహోవా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన ఎడల మేము విని దాన్ని గైకొందుమని చెప్పితిరి.
వినుము. మీ
హల్లెలూయా. 5వ అధ్యాయము 27వ వచనం మనం చూస్తే, నువ్వేం చెప్తున్నావో ప్రభువా మేము అది చేస్తాం. నిబంధన పడ్డాడు. నిబంధన పడకుండా దేవుడు ఏమీ చేయడు. మనం ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతాం, అలా కాదు, నిబంధన పడాలి. ప్రభువా నన్ను వాడుకోనైనా, నీ చిత్తమే, నువ్వు ఎలా వాడుకుంటావో ఒక పనిముట్టుగా నన్ను వాడుకో అనాలి. పాపాన్ని ఒప్పుకోవడమే కాదు, విడిచిపెట్టి నమ్మకంగా నడవాలి. ఇక్కడ అబ్రహాము దేవుడి మాట నమ్మాడు. నమ్మడమే కాదు, దేవుడు వాగ్దానానికి ఎదురు చూశాడు. దేవుడు ఏది వాగ్దానం చేశారో చేసిన ప్రకారం అబ్రహాంతో చెప్పిన ప్రకారము దేవుడు చేశాడు. అందుకే ఇక్కడ మనం చూస్తే ఆయన ఏం చేశారు అంటే నిబంధన పడ్డారు. ఏం చేశారు? నిబంధన పడ్డారు. ముందు నిబంధన పడాలి. గొప్పలకు పోతే ఏమవుతాయంటే తిప్పలు వస్తాయంట. గొప్ప దేవుడి దగ్గర ఏ మానవుడు గొప్ప చేయడానికి అవకాశం లేదు. ఎవరిని వాడుకున్నా దేవుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పనిముట్టుగా వాడుకుంటున్నారు. అన్ని పాత్రలు ఉంటాయి. అన్ని పాత్రలు ఒకే విధంగా ఒకే పాత్రలు అన్ని వాడి అన్ని వండుకోలేము. ఒక్కొక్క పాత్ర ఒక్కొక్క దానికి ఉపయోగిస్తాం. అందుకే దేవుడు కూడా పనిముట్టులుగా మనలను వాడుకుంటున్నాడు, ఒక్కొక్కరిని ఒక్కొక్క పాత్రగా. అబ్రహాం పిలిచిన దేవుడు ఆశీర్వదించాడు. అందుకే ఇక్కడ ఒక మాట అంటున్నాడు, 6వ అధ్యాయం,
దాసగృహమైన ఐగుప్తు దేశముల నుండి నిన్ను రప్పించిన యెహోవా మరువక జాగ్రత్త.
దాసు గృహమైన ఐగుప్తు నుండి నిన్ను రప్పించిన యెహోవాను నువ్వు ఆయన ప్రేమించడమే కాదు, ఆయన పేట ఏం చేయాలట? ప్రమాణం చేయాలి, ప్రమాణకం చేయాలి. చాలా మంది అంటారు కదా, నీ మాట నమ్మొచ్చా అంటే నీ మీద ఒట్టు, నా మాట నమ్మట్లేదుగా. దేవుడు అన్నాడు దేని మీద ఒట్లు వేయకూడదు. చాలా మంది ఎవరి మీద వేస్తారు చూడండి, ఎవరి మీద వేస్తారు? తల్లి ఉంటే తల్లి మీద వేస్తారు, తండ్రి ఉంటే తల్లి మీద వేస్తారు. మళ్ళీ ఏమంటాము? ముందు వీళ్ళ మాట చెల్లడం కోసం. అందుకే ఇక్కడ ఏమన్నాడో తెలుసా?
దేవుడు తోడు అంటారు. వాళ్ళు ఎవరు లేపరనుకోండి, అమ్మ తోడు, లేకపోతే నాన్న తోడు, పోనాలు ఎవరి మాటను దేవుడు తోడు. దేవుడు తోడు అంటే ఇది అబద్ధం, వాళ్ళే దేవుడే కదా అనుకుంటారు. దేవుడు తోడు దేవుడి మీద ఒట్టేయకూడదు. హల్లెలూయా. ప్రియులారా, అందుకే ఇక్కడ అంటున్నాడు, మిమ్మల్ని నేను ఎక్కడ తీసుకొచ్చాను? ఐగుప్తు బానిసత్వం తీసుకొచ్చాను కదా. మీరందరూ కూడా ఇప్పుడు ఆయన మాటకు లోబడి వినువారై ఉండాలి. ఉండాలని చెప్తున్నారంటే నువ్వు ధనశేషముకైనా ఆశించకుండా ఉండాలి. ఆయన తీర్పుకు లోబడిన వాడే కాదు కానీ ఆసక్తి గలవాడిగా ఉండాలన్నాడు. కొందరైతే ధనాశేషమును బట్టి దాన్ని బట్టి తప్పిపోతున్నారు కూడా. నువ్వైతే ఇంకా విశ్వాసం భద్రంగా ఉండాలి సుమి. ఎవరైనా విశ్వాసులు అయ్యారో మీకు 1000 రూపాయలు ఎక్స్ట్రా రండి వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ తీర్పు ఎలా ఉండాలన్నారు? న్యాయంగా ఉండాలన్నాడు. నీకోలాగా నాకోలాగా చెయ్యొద్దు అన్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు దేవుని స్తోత్రములు, హల్లెలూయా. నువ్వు ఎలా ఉండాలి? సాక్ష్యం కావాలి. పలానా అయ్యగారు అంటే ఇట్లా ఉంటారు, పలానా అమ్మగారు అంటే ఇలా ఉంటారు, మంచి సాక్ష్యం కావాలి. సాక్ష్యం సరిలేనప్పుడు ప్రియులారా, దేవుడట ఎక్కడైతే ఒకరు ఇద్దరు ముగ్గురు వారు సాక్ష్యాన్ని వింటారంట. ఏ వ్యక్తుల గురించైనా జాడ చూసినప్పుడు వారు ప్రాసలే చూడటానికి ముందే పలానా వ్యక్తి ఎలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలా నడుచుకుంటున్నారు అనేది తీర్పు కోసము దేవుడట ముందుగా ఎక్కడైతే ఒకరు ఇద్దరు ముగ్గురు కూర్చున్నారో వారు జాడ మాటలు ఆయన దూతలు వింటారట. విని సాక్ష్యం చెప్తారు. ఏమని? ఫలానా వ్యక్తి ఇలాంటి వారు, ప్రభువా నీలో ఉన్నా కూడా నీ యొక్క అనుభవంలో వాళ్ళు లేరు, వాళ్ళ క్రియలు అలా ఉన్నాయి, వారు ఈ రీతిగా నడుస్తున్నారని దేవునికి వారు చెప్తారు అని చెప్తున్నారు. అందుకే వాళ్ళు ముడతగా డాగ్గా లేకుండా ఉండాలి. శ్రేష్టమైన ఫలం ఎలా ఉంటుంది? అది ఫస్ట్ కాసిన ఎంత శ్రేష్టంగా ఉంటుంది? శ్రేష్టమైన వస్త్రం ఎలా ఉంటుంది? వైట్ మీద ఏదైనా దాకుపడితే వెంటనే కనబడిపోవాలి. అలా నువ్వు నిందారహితంగా కనబడాలి దేవునికి. అందుకే వాక్యము సెలవిస్తుంది ప్రియుల. పత్రిక మనం చూస్తే ప్రియుల వాక్యము సెలవిస్తుంది 13 అధ్యాయము 6వ వచనం ప్రియుల.
ఆయనని ఆయనే చెప్పును కదా, కాబట్టి ప్రభు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నన్నేమి చేయగలడు.
చేయగలరు.
దేవుడు పక్షం, నీ పక్షంలో యాజ్యమాటకు ఆయన ఒక్కడు ఉంటే చాలు. నువ్వు ముందు నువ్వు క్రియలను కనపరుచుకోవాలి దేవుడికి. నువ్వు తగ్గించుకొని పాపం విడిచిపెట్టి ఆయన కార్యాలు చేస్తున్నాడు అంటే ప్రియులారా, నిన్ను నమ్మే ఊరికి ఎలా చేస్తాడు? నిన్ను కార్యాలు ఇట్లాంటి అట్లా కార్యాలు దేవుడు నమ్మాడు. దేవుడు నమ్ముకోకుండా కార్యాలు చేయగలడా? మనిషి వల్ల ఏమవుతుంది? మనిషి తెల్ల వెంట్రుకైనా నల్ల వెంట్రుకైనా చేయగలడా అంటే ఏమీ చేయలేడు. మానవుల వల్ల ఏమీ కాదు. ఏదైనా చేయాలంటే దేవుడే చేయాలి. అందుకే ఇక్కడ అంటున్నాడు, నరమాత్రుడు ఏమైనా మాట ఇచ్చాడంటే ఎడవడు ఎడబాయడు. ఆ మాట చెప్పిన ప్రకారం ఆయన నడిపిస్తాడు. తొట్టుల్లో పోతే మానవుడు తొట్టులు పోవచ్చేమో కానీ దేవుడు మాట ఇచ్చి మాత్రం తొట్టులు పోయేవాడు కాదు. ఆయన మాటలో పొల్లు లేదు. ఆయన అవునంటే అవును, కాదంటే కాదు. అందుకే రాస్తుంటాడు, ఎడబాయినని ఆయనే చెప్పిన కదా, కాబట్టి ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను, నరమాత్రుడు నన్నేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పేవారమై ఉన్నాము. మీకు దేవుని వాక్యం బోధించి మీ పైన నాయకులుగా ఉన్నవారికి జ్ఞాపకం చేసుకొని వారు ప్రవర్తన ఫలమును శ్రద్ధగా ఫలించుకొనుచు వారి విశ్వాసమును ఆనందించుడి. హల్లెలూయా.
హల్లెలూయా.
మీ కొరకు సేవకుడు విజ్ఞాపనం చేస్తూనే ఉంటాడు. మీరు సన్నిధిలోకి వచ్చినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో మీరు దైవజనులు కూడా ఏం చేయాలంటే జ్ఞాపకం చేసుకోవాలి, ప్రార్థన చేయాలి. సేవకు ఆరోగ్యం ఉండాలని, శక్తిగల ఆత్మతో నింపబడాలని, అనేక ఆత్మ రక్షించాలని, ప్రభా వారి కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉండాలని ఎన్నో మార్లు మరి ఒక ప్రతి సంఘ బిడ్డ కూడా ఏం చేయాలంట, సంఘమంతా కూడా వస్తుగా ప్రార్థన చేయాలి. అలా ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. ఎందుకు అంటే నీవు నీ తండ్రి కోసం చేస్తున్నావు కదా, తన బిడ్డల కోసం తండ్రి చేస్తున్నావు. కాపరి నిలబెట్టాడు కదా, గొర్రెల కోసమే కాపరి చేస్తే కాపరి కోసం బిడ్డలు చేయాలంట. వారు క్షేమంగా ఉందని వీళ్ళు చేస్తే వీళ్ళ క్షేమంగా ఉండాలని వాళ్ళు చేస్తారు. అందుకే ఇక్కడ అంటారు. మరి మనం చూస్తే కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 9వ వచనంలో ఒక మాట రాయబడింది. ప్రియులారా, పత్రికలో మనం చూస్తే ఒక మాట అంటున్నారు, దేని విషయంలో కొరతగా ఉన్నదో చెప్తున్నాడు అనమాట. ఒకరితో ఒకరు అబద్ధములు ఆడకుడి. అబద్ధము నువ్వు చెప్పే మాటను బట్టి నీకు ఏదైనా శ్రమ వచ్చిందనుకో, ఎవరైనా నిన్ను ఆదుకొని వచ్చినా ఈ అబద్ధమే వాళ్ళు చెప్తారు. మరి ఎందుకని నువ్వేం చెప్పావో అదే జరుగుతుంది అక్కడ. ఎందుకని నువ్వు అబద్ధం చెప్పిన జరిగింది మాట ఒకటి చెప్పి నడువుడు ఒకలాగా ఉంటే చెప్పిన మాట ప్రకారమే తీర్పు వచ్చింది. అందుకే ఇక్కడ ఒకరితో ఒకరు అబద్ధాలు ఆడొద్దు, నిజమే చెప్పండి. నిజం చెప్పడం వల్ల మీ పక్క వారికి నిజం చెప్పడం వల్ల మీకు మేలు ఉంది. బిడ్డలు ఎంతమంది కనినా వారు ఆసక్తి కలిగి బాగా చదివించి అమెరికాలో ఉద్యోగాలు చేయించి అక్కడే ఉన్నారు కదా అని మీకు కష్టం వచ్చింది. ఫోన్ ద్వారా కాల్ ద్వారా ఫోన్ చేసి వెంటనే వచ్చేయగలరా? టైం పడుతుంది కదా రావడానికి. ఈ లోపు మనం ఆదుకోవాల్సిన వాళ్ళు ఎవరు? మీ పక్కవారే. తల్లిదండ్రులుగా నిర్మించబడినా ఆదుకున్నా ఏదైనా చేయాలన్నా పక్కవారే. వారితో మీరు ఎక్కువగా అబద్ధాలు చెప్పవద్దు. ఎక్కువగా అంటే మళ్ళీ తప్పుగా అబద్ధం అని కాదు, అబద్ధం చెప్పొద్దు, నిజమే చెప్పండి. నడవడి బట్టి వారు చూసి పక్కవారి తీర్పుని బట్టి కూడా మీకు తీర్పు రాగలుగుంది. అందుకే ఇక్కడ చెప్తున్నాడు. హల్లెలూయా.